మాకు కొద్దిగా దెయ్యాలు తీసినప్పుడు కోపం కాబట్టి ఇబ్బంది అనిపిస్తుంది.
స్వామీజీ మీకు నమస్తే పెట్టాలా?
రేపు నమస్తే చెప్పావు మంచిదే. ఇప్పుడు ఆవుల మధ్యన ఉంటే ఆక్సిజన్ పీల్చి ఆక్సిజనే వదులుతాయి కాబట్టి ఎటువంటి జబ్బులు రావు. దేవుడికి దండం పెట్టకపోయినా ఆవుకు పూజ చేసుకొని దండం పెట్టుకుంటే యోని మార్గాన దరిద్రాలు పోతాయి. రోడ్డు మీద కుక్కలు ఉంటాయి కదా, వాటిని కాపాడుకుంటే వాటి వల్ల దెయ్యాలు భూతాలు రావు. కుక్క అంటే ప్రతి మనిషికి భయం కాబట్టి, ఆత్మ అన్నదానికి కళ్ళు ఉంటాయి కాబట్టి కుక్క కరిచిందంటే వాడి మీద చెడు ప్రభావం ఉంటేనే కరుస్తుంది. అంతేగాని కుక్క మనిషే కుక్క అవుతాడు. ఎందుకంటే ఏడు రోజులు స్నానం చేయకపోతే మనిషి అనేవాడు కుక్క జన్మ ఎత్తాల్సిందే. చిన్న యోనిలోంచి పెద్ద పిల్లోడు ఎట్టొస్తాడు బయటికి? వస్తున్నాడంటే ఆమెకి స్పృహ తప్పితేనే కదా వచ్చేది. పోయిన ఆత్మని ఎందుకు తెచ్చి పెట్టలేకపోతున్నాడు? ఆత్మ ఎవరి కంట్రోల్లో ఉండదో, ఉంటే శంకరుడి కంట్రోల్లోనే తప్ప. ఎందుకు సుఖం అంటే అనుభవించి ఉన్నాయి కదా. ఆత్మలకు కళ్ళు ఉంటాయి. లేవని ఎవడన్నా రుజువు చేస్తాడు, నేను రుజువు చేస్తా. ఒక అమ్మవార్లకు మేకలు కోస్తారు, అక్కడ గుడికాడ తిని చూడు, సప్పగా అయిపోతాయి.